Hello Somesh, good morning. ఈరోజు నేను చిన్న లైవ్ రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ సాధించాలంటే ఒక్క ఇన్కమ్ సోర్స్తో మనం సాధించలేమన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ని డెవలప్ చేయాలి. అప్పుడే మనం ఫినాన్షియల్ ఇండిపెండెంట్ని సంపాదించగలుగుతాం, సాధించగలుగుతాం. దానికోసం ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి మాట్లాడినైతే, నాకైతే జాబ్, గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి నెలకి కనీసం ఒక తొంభై వేలు తొంభై వేలు చిల్లర రావచ్చు. ఇప్పుడు దీని మీద నేను డిపెండ్ అయితే నేను పేదవాడు లెక్కే. ఎందుకంటే ఎప్పుడు నాకు బాగాలేనప్పుడు కానీ, ఎప్పుడు నేను సెలవు పెట్టినప్పుడు కానీ నా జీతం ఆగిపోయే ఛాన్సెస్ ఉంది. కనుక నేను ఏమంటానంటే, ఇప్పుడు నేను second source of bread and butter అంటే సెకండ్ ఇన్కమ్ సోర్స్ని నేను డెవలప్ చేసిన డెవలప్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు చూపించినటువంటి యూకలిప్టస్ ట్రీస్ కానీ, silver tree silver oak trees కానీ, అలాగే దాని కింద మనం కాఫీ ప్లాంట్లు పెడతా ఉంటాము. అట్లానే మిరియాల చెట్టు ఎక్కిస్తాం. I mean మిరియాలు ఎక్కించి బ్లాక్ పెప్పర్ వచ్చినట్లయితే దాన్ని మన మార్కెట్లో మంచి సొమ్ము చేసుకోవచ్చు. దానికోసం మనం కొంత అమౌంట్ పెట్టుబడి పెట్టినట్లయితే కొన్ని సంవత్సరాల పాటు, let us four to five years thereafter you know bulk అమౌంట్లో మనం డబ్బు డబ్బుని సంపాదించే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం వేరే స్టాక్ మార్కెట్లో కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ఇంకా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి అమౌంట్ సంపాదించగలుగుతాం. రేపు పొద్దున పిల్లల్ని కూడా మంచి కాలేజీలో కానీ స్కూల్లో కానీ చదివించడానికి అవకాశం ఉంది. కనుక నేను ఏమంటానంటే ఈ వీడియో అందరికీ షేర్ చేసి కొంచెం ఫినాన్షియల్ ఇంటెలిజెంట్ని సంపాదించే దిశగా అందరికీ షేర్ చేస్తామని కోరుకుంటూ మీ Padmarao. Thank you very much.